శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 15వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉంటున్న విషయాన్ని మనం ఇప్పుడు విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి ఆ రాశిలో స్వయంగా కుజుడు ప్లస్ రవి రెండు అగ్నితత్వ గ్రహాలు ఉన్నాయి. ద్వితీయ స్థానంలో బుధుడు ఉన్నాడు. అలాగే మనకు చతుర్థంలో శనీశ్వరుడు కనబడుతున్నాడు. పంచమంలో రాహు, షష్ఠ స్థానంలో బృహస్పతి, లాభంలో కేతు, వ్యయంలో శుక్రుడు కనిపిస్తున్నాడు. సో ఈ అగ్నితత్వం గల రెండు గ్రహాలు కలిసి అక్కడ ఉండడం వలన మీలో ఉన్న అగ్నితత్వాన్ని కొంతవరకు కంట్రోల్ చేసుకోవడం చేసే ప్రయత్నంలో భాగంగా మొట్టమొదట మెడిటేషను, ధ్యానము, మంత్ర సాధన అనేది చాలా ప్రాశస్త్యం వహిస్తుంది. ఎందుకంటే ప్రాపర్గా అది చేయకపోతే మాత్రము ఎంత హై లెవెల్లో ఉన్న వ్యక్తులైనా సరే మన షార్ట్ టెంపర్ వలన, మన యొక్క అగ్నితత్వం వలన పెద్ద పెద్ద సమస్యలు, అంటే చిన్న సమస్యలు పెద్దవవచ్చు, పెద్ద పెద్ద సమస్యలు ఇంకా పెద్దవవచ్చు. అసలు ఏ సమస్య లేని దాంట్లో కూడా సమస్య పుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు ఎలాంటివంటే మిత్రత్వం కలిసిన గ్రహాలే, కానీ రెండు అగ్నిగ్రహం. అగ్నిగ్రహం ఎప్పుడైతే ఉందో అగ్నితత్వం గల గ్రహం, వీటి మీద శని యొక్క దృష్టి కూడా పడింది. శని దృష్టి పడిందంటే వీళ్ళిద్దరూ చక్కగా మామూలుగా స్నేహంగా ఉన్నా కూడా, ఇద్దరు మంచి మిత్రులైనప్పటికీ కూడా శని దృష్టి పడ్డామంటే శని దాంట్లో ఆగ్యం పోసిందంటే నెయ్యి వేసినట్టుగా ఆ మంటను పెద్ద చేయడం ప్రయత్నం చేస్తాడు. దశమ భావంతో వాడు చూస్తున్నాడు కాబట్టి. సో మనం ఏంటంటే మూడు రకాల గ్రహాల యొక్క ప్రభావం పూర్తిగా మన మీద ఉంది కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి డెఫినెట్గా మెడిటేషన్ చాలా అవసరం. దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి కానీ, మూలమంత్రం కానీ, అదేవిధంగా ఎవరైనా ఉపదేశం ఇచ్చిన మంత్రం కానీ ఏదైనా అక్కడ రవి కుజుడు ఇద్దరు కలిసి ఉన్నంతసేపు, నవంబర్ 15 వచ్చాడు కుజుడు, 45 రోజులు ఉంటాడు. రవి కూడా వచ్చేసాడు ఇక్కడికి. రవి కూడా వచ్చాడు కాబట్టి, రవి అంటే సూర్యనారాయణమూర్తి అక్కడ వచ్చాడు కాబట్టి, సో ఈ రెండింటి యొక్క ప్రభావం ఆల్మోస్ట్ ఇప్పుడు మనం తీసుకుంటే రవికి 29 డిగ్రీస్ జస్ట్ ఆ నాలుగో పాదం మీద ఉన్నాడు. ఇంకంటే ఇంకొక వారం 4-5 రోజులు ఉంటాడు. ఈ 4-5 రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత రవి పక్కకు జరుగుతాడు, బయటికి జరిగితే కొంత రిలీఫ్ అయితే కనబడడానికి అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ మీరు తీసుకుంటే నిర్ణయాలు ఆర్థిక పరంగా చూసుకుంటే ఏది నడుస్తుందో అలా జరగనివ్వండి, దాన్ని ఎక్కువ పెంచడం ప్రయత్నం చేయకండి, దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ప్రయత్నం చేయకండి, అలాగే ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం ప్రయత్నం చేయకండి. ఆర్థికంగా ఉద్యోగంలో మీరు ఏ ఉద్యోగంలో ఉన్నారో జరుగుతుందా, అధికారులు మిమ్మల్ని తిట్టారా, సమన్వయపరుచుకుంటూ వెళ్ళండి. మీకంటే సబార్డినేట్ మీ మీద ఉన్నాడా, అరుస్తున్నాడా, సంజాయించి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప దాన్ని ఆర్గ్యుమెంట్ చేయడం ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఈ రెండు గ్రహాల మీద రవి యొక్క శని యొక్క దృష్టి పడింది కాబట్టి. తర్వాత వ్యాపారం చేసేవాళ్ళు నడుస్తున్న వ్యాపారం నడుపుకోండి, అంతే తప్ప గట్టిగా దాన్ని నాకు ఇంతే రావాలి, బెనిఫిట్ ఎందుకు రాలేదని చెప్పి అక్కడ ఉన్న వర్కర్స్ మీద గట్టిగా అరవకండి.
అది రియల్ ఎస్టేట్ అనుకోండి, ఫుడ్ అనుకోండి, ఫార్మా, ఏ వ్యాపారం చేసినా అలా వెళ్ళకండి. ఎందుకంటే అది రివర్స్ అయ్యి మళ్ళీ మనకు మళ్ళీ దెబ్బ కొట్టడానికి అవకాశం ఉంటుంది. అది ఇంకా మేజర్ హోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కూల్గా ఉండడం ప్రయత్నం చేయండి. అలాగే కొత్త వ్యాపార వ్యవహారాలు న్యూట్రల్గా ఉంచండి. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు కూడా చాలా జరుగుతుంది జరిగేటట్టు ఉంచుకోండి. శుభవార్తలు వింటారు అంటే శుభవార్తలు వింటారు, మనకు సంబంధం లేకపోయినా మన అందులో మధ్యవర్తిత్వం వహించడం మాత్రం ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే ఇంత క్లిష్టమైన పరిస్థితి ఏర్పడుతున్నప్పుడు ఉన్నప్పుడు మన ఊరినే దూరి మనం మనోవేదన తెచ్చుకోవడం చాలా అనవసరం. అంచేత మీరు కొంచెం దూరంగా ఉండడం ప్రయత్నించండి. జరుగుతుంది జరుగుతుందా అన్నట్టుగా అలాగే వెళ్ళిపోయేటట్టు ఈ 15 రోజులు మేనేజ్ చేయండి. అలా మేనేజ్ చేసుకోగలిగినప్పుడు మీ యొక్క ఆస్తి కానీ, మీ యొక్క గుడ్ will కానీ, మీ యొక్క గౌరవం కానీ ఏది బలహీనపడకుండా చాలా చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మేధా దక్షిణామూర్తి మహామంత్రాన్ని సాధన చేసుకుంటూ ముందుగానే వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే అది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం అనుకోండి, లేకపోతే వివాహ వ్యవస్థ కోసం అనుకోండి, ఏదైనా ఇప్పటికీ 15 రోజులు ఓన్లీ మంత్రమే సాధనగా అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే ఏదైతే నవంబర్ 15 అక్కడికి వచ్చారో డిసెంబర్ 15 నెల రోజులు అయిపోతుంది, డిసెంబర్ ఎండింగ్కి ఏమో 45 రోజులు అయిపోతుంది. సో జనవరి కల్లా కుజుడు కూడా మారిపోతాడు. ఎప్పుడైతే కుజుడు మారిపోయాడో మీకు సమస్య తీరిపోతుంది. సో ఈ 15 రోజులు చాలా జాగ్రత్త ఉండడానికి ప్రయత్నించండి. దక్షిణామూర్తి మహామంత్రం చదవండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 88855559147, 88855559148, 9849996444.